యోహాను సువార్త 6వ అధ్యాయము 37, 38 వచనాలను జ్ఞాపకం చేసుకుంటే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అంటున్నారు, తండ్రి అనేకులను నా వద్దకు పంపిస్తారు, వారందరూ నా వద్దకు వస్తారు, నా వద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. అయితే నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు ఈ లోకమునకు నేను రాలేదు, తండ్రి చిత్తమును నెరవేర్చుకున్నటకు పరలోకం నుండి దిగి వచ్చి ఉన్నాను అని ప్రభువులు యేసుక్రీస్తుల వారు అంటున్నారు. నిర్గమకాండము 3వ అధ్యాయం 7, 8 వచనాలలో ఇశ్రాయేలు ప్రజలు పెట్టుచున్న మొరలను, వారి బాధలను, వారి కన్నీటిని, వారు చేస్తున్న వెట్టి చాకిరీలను చూసి వారు కన్నీరు కార్చి ప్రభును ప్రార్థించినప్పుడు చూశాడు. వారిని రక్షించడానికి, ఆ బాధల నుండి విడిపించడానికి పరలోకం నుండి నేను దిగి వచ్చి ఉన్నాను అని అక్కడ తండ్రి అయినటువంటి దేవుడు అంటున్నాడు. ఈ యోహాను సువార్త 6:37, 38 వచనంలో కుమారుడైన క్రీస్తు నేను తండ్రి చిత్తమును నెరవేర్చడానికి దిగి వచ్చి ఉన్నాను అంటున్నాడు. నాటి తండ్రి కాలంలో ఇశ్రాయేలు ప్రజలు పడుచున్న కష్టములను, బాధలను, శ్రమలను అన్నిటి నుండి విడుదల కలిగించడానికి తండ్రి అయినటువంటి దేవుడు పరలోకం నుండి దిగి వచ్చే, కుమారుడైనటువంటి క్రీస్తు ఇదిగో విడిపించినటువంటి తండ్రి విడిపించినటువంటి ఇశ్రాయేలు ప్రజలు పాపములో పడి శాపములో పడకుండా శాపము నుండి విడుదల కలిగించి, పాపము నుండి వారికి విడుదల కలిగించి తిరిగి తండ్రి వద్దకు చేర్చడానికి పరలోకం నుండి దిగి వచ్చాను అంటున్నాడు. పరిశుద్ధాత్మైన దేవుడు అంటున్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనములో, లూకా సువార్త 3వ అధ్యాయము 22వ వచనములో ఆయన నీళ్ళల్లో బాప్తిసము పొంది ఒడ్డుకొచ్చిన తర్వాత మరి పరిశుద్ధాత్మ పరలోకం నుండి దిగి వచ్చి అనే మాట వ్రాయబడింది. ఆ పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి ఆయనను బలపరిచాడు. అనగా తండ్రి అయినటువంటి దేవుడు బాధల నుండి, కష్టాల నుండి వారిని విడిపిస్తే, కుమారుడైనటువంటి క్రీస్తు పాపం నుండి, శాపం నుండి వారికి విడుదల కలిగించాడు. పరిశుద్ధాత్ముడైన దేవుడు విడుదల చేయబడిన వారిని, పాపం నుండి విడిపించిన వారిని బలపరిచే దేవుడు. ఆయన బలపరచడానికి పరలోకం నుండి దిగి వచ్చాడు. ఆ రోజు తండ్రి లోక సంబంధమైన కనాను దేశమునకు నడిపించడానికి విడుదల కలిగించాడు. పరిశుద్ధుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు పాప శాపము నుండి విడుదల కలిగించడానికి, పరమ కానానైనటువంటి పరలోక రాజ్యము చేర్చడానికి ఆయన పరలోకం నుండి దిగి వచ్చాడు. మరి పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు పరలోకంలో చేరడానికి ముందు, ప్రభు క్రీస్తు మనల్ని తీసుకెళ్ళడానికి ముందు మనల్ని బలపరచడానికి పరలోకం నుండి దిగి వచ్చానని చెప్తున్నాడు. నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను రక్షించేటువంటి దేవుడు. తండ్రి కాలములో విడుదల కలిగించాడు, కుమారుని కాలములో రక్షణ కలిగించి పరలోక రాజ్యానికి మార్గం ఏర్పరిచాడు. పరిశుద్ధాత్మ యుగములో మనకు తోడుగా ఉండి ఇదిగో మనల్ని బలపరుస్తున్నటువంటి దేవుడు.